ఖండిస్తా ఉన్నారు. గతంలో ఓట్లు వేసి గెలిపించినటువంటి శాసనసభ్యురాలు మన ఎమ్మెల్యే
తెలియజేస్తూ జై భీమ్, జై భారత్. అన్నగారు బిఎస్పి జిల్లా అధ్యక్షులు సంగిలి. ఇప్పుడు వచ్చేసి బిఎస్పి జిల్లా అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు సంగిలి గుర్రప్ప గారిని మాట్లాడవలసిందిగా కోరుతారు.
పట్టించుకోరు. మళ్ళీ దళిత సంఘాలలో లేకపోతే ఆ పార్టీలో ఉండే దళితులు మాత్రమే బయట వచ్చి వాళ్ళు మాట్లాడుతున్నారే కానీ ఆ పార్టీ నాయకులు.
వైఎస్ అవినాష్ రెడ్డి గారు కూడా కడప జిల్లా వాసి, మీరు కూడా ఇక్కడ నుంచే రిప్రజెంట్ చేస్తున్నారు బద్వేలు నుంచి మన జాతి ముద్దు బిడ్డగా. ఖచ్చితంగా మీరు మీరు ఖచ్చితంగా ఈ అంశాన్ని పెద్ద ఎత్తున రైజ్ చేసి రాష్ట్రంలో ఇలాంటి ఘటన ఎవరికి జరగకుండా చూసే బాధ్యత, గురుతర బాధ్యత మీ పైన ఉంది. ఇవాళ అంబేద్కర్ గారి సతీమణి రమాబాయి అంబేద్కర్ గారి జన్మదినం కూడా మీకు ఒక మంచి పుణ్య కార్యక్రమము మీ జీవితంలో ఎమ్మెల్యేగా అయిన తర్వాత ఈరోజు.
ఒక గుండారీజంగా, ఒక బలవంతంగా ఈరోజు పేదలకు రోడ్డు మీద వేయడము చాలా బాధాకరం. కానీ ఎక్కడన్నా అన్యాయం జరిగితే ప్రభుత్వ యంత్రాంగం కానీ, రాజకీయ నాయకులు కానీ, ఉన్నంత పదవులు ఉన్నవారు ఈ సమస్య పరిష్కారానికి ఇరు వర్గాలను పిలిపించడమా, లేక దోషులు కావాలని చేశారా, వాళ్ళని శిక్షించడమా అనేది ముఖ్య ప్రశ్న. ఈ మన కడప నగరంలో ఉన్న పోలీస్ యంత్రాంగం కానీ, అలాగే అఫీషియల్ యంత్రాంగం కానీ, రాజకీయ నాయకులు కానీ దీని మీద స్పందించకపోవడము చాలా బాధాకరం. బీజేపీ ప్రభు బీజేపీ కుటుంబ ప్రభుత్వము ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు అన్యాయం చేస్తుందని తెలిసినా కూడా మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్సీ, బీసీ మైనార్టీలకు అండగా ఉంటారని బీజేపీతో పొత్తు పెట్టుకున్నా కూడా లెక్క చేయకుండా మా సీఎం గారు మమ్మల్ని న్యాయం చేస్తారని చెప్పేసి గంపగుత్తగా మీకు ఓట్లు వేసి గెలిపించారు. కానీ ఈరోజు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ తరహాలోనే ఇక్కడ నడుస్తా ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ప్రకారం ఇక్కడ నడవడం లేదు. సీఎం గారు ఇప్పటికైనా కూడా మీ దృష్టికి తీసుకునేంత వరకు ఇది నిరే నిరే నిరాహార దీక్ష చేస్తున్నారు. ఒకవేళ ఇక్కడ పరిష్కారం కాకపోతే రాజధానిలోకి వచ్చి మీ ముందరనే ధర్నా కూర్చొని మీ దృష్టికి తీసుకుని వస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. ముస్- ముస్లిం సమైక్య వేదిక ఎస్టీ, ఎస్సీ, బీసీలకు ఎప్పుడు కూడా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా ముస్లిం సమైక్య వేదిక మీకు అండగా ఉంటుంది. మా శక్తి సాయతలాలుగా మీకు అండగా ఉండి ఈ పోరాటాలకు న్యాయం జరిగేంత వరకు మీ ఎంట ఉందామని చెప్పి సభాముఖంగా తెలుపుకుంటున్నాను. సోదరులారా, విచిత్రమైన విషయం ఏమంటే, ఎక్కడైనా ఏదైనా ఘటన జరిగితే అప్పటికప్పుడే యంత్రాంగం కళ్ళు తెరిచి ఆ సమస్య పరిష్కారం చేస్తుంది. కానీ ఇంత అన్యాయం జరిగినా, ఇంతమందిని ఇళ్ల నుంచి బయట నెట్టినా ఇంతవరకు యంత్రాంగం పని చేయడం లేదు. ఏదో నామకర్తానికి చేసి చేసినట్టుగా ఊరుకుండడం అనేది చాలా బాధాకరం. ఇది కడప నగరంలో జరుగుతుందా, లేకపోతే ఎక్కడైనా యూపీలో బీహార్లో జరుగుతుందా అర్థం కావడం లేదు. మా ప్రభుత్వము, మా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో రాజకీయ నాయకులు అందరినీ సమానంగా చూస్తారు, అన్ని విధాలుగా ఆదుకుంటారని చెప్పేసి ప్రజలు నమ్ముతున్నారు, నమ్ముతారు కూడా. కానీ ఎంత ఘటన జరిగినా కూడా ఇంతవరకు స్పందన లేకపోవడము మాకు చాలా బాధాకరము. సోదరులారా, ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలకు ఎక్కడ అన్యాయం కూడా అంతా మనం ఏకమై ప్రభుత్వ దృష్టి తీసుకుని పోయి న్యాయం జరిగేంత వరకు మనం అందరం పోరాడతామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నమస్కారం.